30 ఏళ్ళ సాయం చేస్తున్నా అయ్యా నేను. ఊరికి నీళ్ళు పెట్టుడు, అన్ని గింజలు కడుగుడు, బాధ బాధ పెట్టి నన్ను తీసేస్తే నాకు అది ఎట్ట సార్ ఇప్పుడు? అసలే మా నన్ను చేతగానే కాళ్ళ నొప్పులు నాకు. గోస తీసి ఏడు ఏడు పోకుండా 3,000 ఇస్తే చేస్తే చేయలేకపోతే లేదంటూ
3000 ఇస్తే చేస్తే చెయ్యి, లేకపోతే లేదు
అంటుండు సార్ నన్ను. నేను ఎక్కడ పోను ఇప్పుడు, కాళ్ళు నొప్పులా.
30 ఏళ్ళ నుంచి చేస్తా,
30 ఏళ్ళ సార్ చేతులు 100 రూపాయలు కాని చేసిన
ఇప్పుడు మాత్రం చేస్తే చెయ్యి, లేకపోతే లేదంటారు.
లేదు. గవర్నమెంట్ తీసేసిరు సార్ నన్ను,
60 ఏళ్ళు దాటినాయని గవర్నమెంట్ తీసేసారు నిన్ను.
తీసేసిరు.
తీసేసి ఊగితే ఊగు, లేకపోతే లేదు.
ఇప్పుడు పెట్టుకుంటే వాళ్ళు పైసలు సారిస్తేనే పెట్టుకుంటా అంటుండు. నేను ఆడదేనమ్మా అంటుండు.
ఇప్పుడు ఏంది మరి నీ పరిస్థితి?
మరి నా గతి ఎట్లా సార్, ఇన్ని రోజులు చేస్తా అని ఏడుస్తున్నా.
అరే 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 అరే
మరి ఏమి ఏడా రూపాయి ఏడా అర్ధ రూపాయి ఏడా?
అదే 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 ఆహా.
revanth reddy సార్ నాకు న్యాయం చేయి సార్ అంటున్నా.
revanth reddy గారికి ఆయన ఇచ్చిన మాట ప్రకారంగా న్యాయం చెయ్యి
న్యాయం చేయి సార్, నాకు అన్యాయంగా తీసేసిర్రు అంటున్నా సార్ నేను.
అంతే. తీసేసిన నాడు కూడా ఏమి ఇవ్వలే.
5 పైసలు ఇవ్వలే సార్ నాకు.
అన్ని రోజులు చేసిన ఆ జీతం వరకే ఆ 100, 200, 300 ఇచ్చిన 30 ఏళ్ళ నుంచి.
అంతే
కానీ ఇప్పుడు మాత్రం తీసేసారు నిన్ను.
తీసేసిర్రు సార్.
అయ్యా.
రూపాయి కాని చేసిన సార్ నేను.